మత్స్యకార సొసైటీ సభ్యులందరూ సమన్వయంతో ఒకటిగా ఉండి మంచి ఆదాయం పొందాలని టీడీపీ మండల అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి సూచించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పంటపాలెం గ్రామంలో మీనోత్సవ కార్యక్రమం జరిగింది. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా మత్స్యశాఖ అధికారులతో కలిసి మండల టీడీపీ నాయకులు ప్రత్యేక పూజలు చేసి సుమారు 60,000 చేప పిల్లలను చెరువులోకి వదిలారు. ఈ సందర్భంగా ఎఫ్డీఓ పూజిత మాట్లాడుతూ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన రాష్ట్ర ప్రభుత్వ సంయుక్త సహకారంతో చేప పిల్లలను సొసైటీకి ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పల్లంరెడ్డి శ్రీధర్ రెడ్డి, శ్యాంరెడ్డి, శేఖర్ రెడ్డి, మత్స్య సొసైటీ అధ్యక్షులు ప్రకాశం తదితరులు పాల్గొన్నారు.
మా ప్రియతమ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మా ఎమ్మెల్యే గారు ఈరోజు మా పంటపాలెం చెరువులో చేప పిల్లలు 60,000 గవర్నమెంట్ ద్వారా ఉచితంగా వదిలినాం. ఈ మత్స్యకార ఆఫీసర్లు అందరూ కలిసి పండగ వాతావరణంలో మా గవర్నమెంటు చేప పిల్లలు కార్యక్రమం ప్రతి చెరువులో వదులుతుంది. మొన్న సర్వేపల్లి రిజర్వాయర్లో చేశాడు. మా చంద్రమోహన్ రెడ్డి అందుబాటులో లేని దానివల్ల రాలేదు. ఉండుంటే ఆయన కూడా వచ్చిండేవాడు. ఈ కార్యక్రమం జయప్రదంగా జరిగింది. 94కు ముందు ఆ ఎంగనపాలెం పట్టపోలకు ఉండింది ఈ చెరువు. అప్పుడు మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి వచ్చిన పాట ఈ చెరువు మాకు కావాలా, మా ఊరికి కావాలని చెప్పి మేము ప్రయత్నం చేసి అప్పటి నుంచి వాళ్ళు కోర్టుకు పోయి, కోర్టుకు పోయి 2003కి మా హ్యాండ్ ఓవర్ అయింది. ఈ గ్రామంలో అందరికీ 130 చిల్లర మంది నెంబర్లు వాళ్ళు ఏటా 10 లక్షలు లబ్ధి పొందుతున్నారు. 10 లక్షలు అందరూ పంచుకుంటున్నారు. ఇది సంవత్సరానికి 10 లక్షలు ఆదాయం వస్తుంది మా ఊరికి. ఈ 130 మంది ఇంకొక 10 మంది కూడా కలగా 150 మంది దాకా తీసుకుంటున్నారు. ఇది వాళ్ళకే లబ్ధి, పేదలకే లబ్ధి పొందుతున్నారు.
నమస్కారం అండి. ఈరోజు పంటపాలెం ఎంఐ ట్యాంక్లో అంటే మైనర్ ఇరిగేషన్ ట్యాంక్లో మనము PMMSY ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వము ఇచ్చిన సబ్సిడీని రెండు కలుపుకుని 60% సబ్సిడీకి మొత్తము 100 హెక్టార్ల పాండ్కి 60,000 మనము 60% సబ్సిడీ కింద 60,000 చేప పిల్లల్ని పంటపాలెం ఫిషర్మెన్ సొసైటీకి సంబంధించి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి సబ్సిడీ ద్వారా అందజేయడం జరుగుతుందండి. దాంట్లో 60 చేప పిల్లలు చెరువులో ఈరోజు స్టాక్ చేయడం జరిగింది. ముత్తుకూరు మండలంలో ఏవైతే ఇంకా చెరువులు ఉన్నాయో మైనర్ ఇరిగేషన్ ట్యాంకులు ఎక్కువ విస్తీర్ణం కలిగి అక్కడ సంబంధిత ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీలు ఉంటే వాటికి కూడా మనం సబ్సిడీ ద్వారా వాటికి తగినంత చేప పిల్లలను మేము అందజేయడం జరుగుతుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.